ప్రాణాన్ని తీయడానికి పూనుకున్న ఆ సైనికులు ఎవరైతే అక్కడ ఉన్నారో వారు ఆయనకి దుఃఖపెడుతూ ఉండగా, బాధ పెడుతుండగా ఆయన చెప్పిన మాట ఏంటో తెలుసా? తండ్రి వీరు ఏమి చేయించున్నారు వీరు ఎరగరు, వీరిని క్షమించు అని అన్నాడు ప్రభువారు.
క్షమించండి. హల్లెలూయా.
ఎందుకు ప్రభువారు క్షమించగలిగారు?
హల్లెలూయా.
ఎందుకు ప్రభు అక్కడ క్షమించారు అంటే దేవుడు మనకి అది ఒక పాఠం నేర్పిస్తున్నారు. ఎందుకంటే ఆయన పిల్లలు కనుక ఆయన పోలిక మనలో ఉండాలి, ఆయనలానే మనం కలవాలి.
హల్లెలూయా.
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 ఆయనలా ఉంటే ఏమవుతుందో తెలుసా? ఆయన ఉన్న చోటులో ఆయనతో ఉండగలుగుతాం. Praise the Lord.
హల్లెలూయా.
ఎందుకో తెలుసా? మన దేవుడిలో మనం ఎందుకు ఉండాలి? ఎందుకంటే మన దేవుడు ఎక్కడైతే ఉండబోతున్నారు, ఎక్కడైతే ఉంటున్నారో అక్కడ మనం ఉండబోతున్నాం కాబట్టి.
హల్లెలూయా.
Praise the Lord.
Hallelujah.
హల్లెలూయా.
హల్లెలూయా.
క్రీస్తుతో శ్రమపడిన యెడల క్రీస్తుతో మహిమపరచబడతాం. ఈ లోకంలో శ్రమలు ఎందుకు వస్తున్నాయి కొన్నిసార్లు తెలుసా?
హల్లెలూయా.
మన క్రీస్తుతో, మన క్రీస్తు శ్రమలలో పాలివారమై ఉన్నామని గ్రహించుకుని ఉండాలి. ఆ శ్రమలు కొంత మట్టుకు మేలుకే. అందుకే దేవుని వాక్యాలు ఎక్కడ ఎలా సెలవిస్తున్న యోహాను పదహారు అధ్యాయము ముప్పై మూడవ వచనములో, ఈ లోకంలో మీకు శ్రమ కలుగును, ఆయనను ధైర్యం తెచ్చుకునుడి, నేను ఈ లోకమును జయించి ఉన్నాను. యేసయ్య ఈ లోకాన్ని జయించి ఉన్నాడంట. అంటే దేవుడు మనకి ఏం నేర్పిస్తున్నారో తెలుసా? నేను జయించానంటే నువ్వు జయిస్తావు. Praise the Lord.
hallelujah. హల్లెలూయా.
ఎందుకంటే నువ్వు ఎవరివో కాదు, ఆయన బిడ్డవి. సింహము జయించగలిగిందంటే పసితనంలో సింహము కూడా జయించగలగదు, జయించగలదు. Praise the Lord. ఎందుకు అంటే వయసు చిన్నదవ్వచ్చు, కానీ ఆ రక్తం ఎక్కడికి పోదు. యేసు రక్తము మనందరినీ ఐక్యపరిచి క్రీస్తు పిల్లలుగా మనల్ని ఐక్యపరిచి ఆయన పిల్లలుగా మనల్ని చేసింది కనుక, ఆయన రక్తము మనలో ఉంది కనుక, ఆయన రక్తములో మనం కడగబడిన వారమే కనుక మనము కూడా లోకాన్ని జయించగలము.
హల్లెలూయా.
మనం జయించలేమనేది అప అబద్ధము, అపవాది చెప్పే అబద్ధము. కానీ ఎప్పుడైతే మన దేవుని మీద ఆధారపడతామో మన శ్రమలను, మన శోధనలను ఏం చేయగలుగుతామండి? జయించగలుగుతాం.
జయించగలుగుతాం.
Praise the Lord. ఈరోజు దేవుని వాక్యంలోకి మనం వెళ్దాం.
హల్లెలూయా.
ప్రకటన గ్రంథము పన్నెండో అధ్యాయము పదకొండవ వచనం. దేవుని పిల్లలు అగుటకు మనం ఏం చేయాలి? దేవుని పిల్లలు మనం చెప్పుకుంటే సరిపోదు. దేవుని పిల్లలకి తగిన కొన్ని క్వాలిఫికేషన్స్ అనేవి మనలో ఉండాలి. Praise the Lord. ఒక వ్యక్తికి ఒక బిడ్డ మీద మా డాడీ అనే తండ్రి కోసం చెప్పినప్పుడు ఆ బిడ్డలో తండ్రికి సంబంధించింది ఏదైనా ఉండాలి.
హల్లెలూయా.
Praise the Lord.
హల్లెలూయా.
మీ తండ్రి పేరు ఏంటి, మీ మమ్మీ, మీ మామగారి పేరు ఏంటని స్కూల్లో జాయిన్ చేసినప్పుడు అడుగుతారు. హల్లెలూయా. అడుగుతారా అడగరా?
హల్లెలూయా.
మీ మదర్ టంగ్ ఏంటి అని అడుగుతారు. అంటే ఏంటి, మీ మమ్మీ ఎవరు, మీ డాడీ ఎవరు, వాళ్ళ పేర్లు ఏంటి అని అడుగుతారు. అలాగే మనము కూడా దానికి కూడా కొన్ని డాక్యుమెంట్స్ వాళ్ళు సప్లై చేయవలసి ఉంటుంది, అప్లై చేయవలసి, వాళ్ళు సబ్మిట్ చేయవలసి ఉంటుంది. Praise the Lord. అలాగే మనము కూడా దేవుని పిల్లలమని నోటుతో చెప్తే సరిపోతుందా? నిజంగా ఏమైనా ఉండాలి? Praise the Lord. అక్కడ ప్రూఫ్ ఉండాలి, అక్కడ ఒక సాక్షి.